Hello friends, welcome back to our channel. ఒక గ్రామంలో శాంతియుతంగా సాగుతున్న జీవితం ఒక్కసారిగా కలకలం రేపింది. ఒక మహిళ మరణించి కొంతకాలమే అయింది. ఆమె మృతి కారణంగా కుటుంబం చాలా బాధలో ఉండగా ఆ ఊరి శ్మశాన వాటికలో ఆమెకు అంత్యక్రియలు నిర్వహించారు. అంతా సాధారణంగానే జరిగినట్లు కనిపించింది. కానీ కొద్ది రోజుల తర్వాత ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం చోటు చేసుకుంది. ఆమె సమాధి వద్ద ఒక్కసారిగా ఓ పాము బయటకు వచ్చింది. అది చిన్న పాము కాదు, చాలా పెద్దదిగా సున్నితంగా చలలాడుతూ బయటకు వచ్చిన దృశ్యం చూసిన వారంతా కూడా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. పాము ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. అయితే అది మహిళ సమాధి మీదుగా నేల చెరుపుకుంటూ రావడం చూసిన వారు భయంతో ఒక్క మాట మాట్లాడలేకపోయారు. కొంతమంది ఆ దృశ్యాన్ని తమ మొబైల్ ఫోన్లలో రికార్డ్ కూడా చేశారు. చాలా వేగంగా ప్రచారమైంది. కొంతమంది పెద్దలు దీన్ని ఒక దివ్య సంకేతంగా భావించగా మరికొందరు మాత్రం ఇది సహజంగా జరిగే ప్రక్రియ అని చెప్పారు. శవం పాడవుతున్న సమయంలో కొన్నిసార్లు పాములు ఆ వాతావరణాన్ని ఆకర్షితులై వచ్చి ఉండొచ్చని వాళ్ళు చెప్తున్నారు. కానీ పాము ఆమె సమాధిపై నుంచి నెమ్మదిగా పొంగి బయటకు రావడం చూస్తే ఎవరికైనా అది సాధారణ విషయం అనిపించదు. ఆ మహిళ దేవీ భక్తురాలిగా ప్రసిద్ధి. ప్రతి ఏటా నాగుల చవితి రోజున నాగదేవతలకు పాలు పోసే అమ్మాయి భక్తితో భగవంతుణ్ణి సేవించేది. దీంతో చాలా మందిలో అనుమానం మొదలైంది. ఆమె పుణ్యఫలం వల్లనే నాగదేవత రూపంలో పాము బయటకు వచ్చింది, లేక మరొక అర్థం ఉందా అని. కుటుంబ సభ్యులు మాత్రం దీన్ని ఆమె ఆత్మ శాంతియుతంగా ఉన్నదనే సంకేతంగా భావించారు. వారు ఈ విషయాన్ని బయటకు చెబితే ఎవరూ నమ్మకపోతారోనని భయపడ్డారు. అనేక మంది గ్రామస్తులు ఉండటంతో విషయం బయటకు వచ్చేసింది. కొంతమంది ఆ సమాధి వద్ద దీపాలు వెలిగిస్తూ పూజలు చేయడం మొదలుపెట్టేశారు. ఇది నిజంగా భయపెట్టే విషయం కాదు, ఆశ్చర్యకరమైన ఆలోచింపజేసే సంఘటన. శరీరం నశించిన మన ఆత్మశక్తి, మన భక్తి, మన జీవితం ఎలా గౌరవంగా ఉండాలో చెప్పే సందేశంగా ఈ సంఘటన నిలిచింది. ఒక్క పాము సమాధి దగ్గర కనిపించిందని కాదు, అది బయటకు వచ్చిన తీరు, సమాధి నుంచి నెమ్మదిగా బయలుదేరిన తీరు చూస్తే ఏదో ప్రత్యేక శక్తి ఉందన్న అనుభూతి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.